హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేనైతే రొయ్యల కూర అయితే వండుతున్నానండి. కావాల్సిన నేను చూపిస్తాను చూడండి. ఉల్లిపాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చెనగపప్పు అండి. పచ్చెనగపప్పు అయితే నేనైతే ముందుగానే నానబెట్టుకున్నాను. రొయ్యలండి, దగ్గర రొయ్యలండి. చూడండి, నేను ఎప్పుడైతే ఉంటాను. నూనె అయితే కాగిపోయిందండి. ఉప్పు, కారం, నూనె, పసుపు, కరివేపాకు అండి. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. గుమ్మడికైతే కొంచెం ఉప్పు వేసుకుంటే గుమ్మడి మగ్గుతాయండి ఉల్లిపాయలు. కొద్దిసేపు అయితే మగ్గిపోయింది. మూత మూత పెడతాను కాసేపు తర్వాత. ఈ పక్కన అయితే టీ అయితే పెట్టుకున్నామండి. మా నాన్నగారు కొట్టుకాడికి అయితే వెళ్తానికి. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి కదా, ఇప్పుడైతే టమాటాలు కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా కాసేపు అయితే మగ్గనిద్దామండి. ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడైతే రొయ్యలు అయితే వేసేస్తున్నాను. రొయ్యలు కూడా కాసేపు మగ్గాక ఇప్పుడైతే ఉప్పు కారం అయితే వేసుకుంటున్నానండి. ఇందాకైతే కొంచెం వేసుకున్నాను కదా సాల్ట్, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నానండి. పసుపు, కారం అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే నానబెట్టుకున్న పచ్చెనపప్పు అయితే వేసేస్తున్నానండి. నేను ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే కాసేపు ఉడకనిద్దాం. కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. కాసేపు మగ్గాక గుడ్డు వేసుకుంటున్నానండి. నూనె పైకి వచ్చేలాగా మగ్గనిచ్చి ఇదిగోండి కూర అయితే ఉడికిపోయింది చూడండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నూనె అంతా పైకి తెలిపేలాగా ఉంటే ఎగిరిపోయింది చూడండి ఫుల్గా. ఇదిగోండి అని చేసావా? చూసారు కదండి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చెప్తాను. ఇది కూర చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇలా.